బలిపీఠాన్ని కట్టుట అనేది it is an act of worship, ఆరాధనా కార్యం. అంటే అబ్రహాము గారు ఆరాధించే విధానం అనమాట దే ఈ ఈ బలిపీఠాన్ని కట్టడం అనేది. నేను ఇదిగో ఈ బలిపీఠాన్ని ఎవరికి కట్టానో ఆ సదరు దేవుణ్ణి నేను ఆరాధన చేస్తున్నాను. ఆ దేవుని యొక్క సన్నిధి, ఆయన నన్ను కాపాడుతున్నాడు, ఆయన నన్ను నడిపిస్తున్నాడు అని ఆయన బలిపీఠాన్ని కట్టడం ద్వారా ఎక్నాలెడ్జ్ చేస్తున్నాడు. ఏది కట్టలేదనుకోండి, దాని అర్థం ఏంటంటే అబ్రహాం గారి యొక్క జ్ఞానంతో అక్కడ వెళ్తున్నాడని, అబ్రహాము గారు యొక్క బలంతో ఆయన తను తాను ప్రొటెక్ట్ చేసుకుంటున్నాడని. అబ్రహాము గారు ఇంకెవరు లేరు, ఆయనే అని అర్థం ఏ బలిపీఠం కట్టకపోతే. ఆ రోజుల్లో మతం అంటే ఏంటంటే ఏదో ఒక దేవుడు నాకు సంతానాన్ని ఇస్తాడు, ఆ దేవుడు నన్ను ఇది చేస్తాడు అని కనానీయులైనా అబ్రహామైనా ఎవరైనా వాళ్ళ యొక్క మతము ఏంటంటే నేను నా అంతటి నేను ఉండలేను, నా అంతటి నేను జీవించలేను, యుద్ధాల్లో విజయమైన ఏదంటే ప్రొటెక్షను, ప్రొవిజను, ఈ గైడెన్స్ ఇవన్నీ కూడా దేవుడిస్తాడు. ఇప్పుడు అబ్రహాము గారు దేవుణ్ణి ఆరాధన చేస్తున్నాడు, అక్కడ బలిపీఠం కడుతున్నాడు. అంటే నేను నా అంతటి నేను ఈ లోకంలో ఏ గైడెన్స్ లేకుండా వెళ్ళలేను, దేవుని యొక్క గైడెన్స్ నాకుంది, దేవుని యొక్క సంరక్షణ నా చుట్టూ ఉంది, ఆయన యొక్క సన్నిధి నాతో ఉన్నది. కాబట్టి ఆయన ఎడల నాకున్నటువంటి భక్తిని నేను చూపిస్తున్నాను ఇక్కడ. అది ఆరాధనా స్థలము అంటే.